ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన ఏర్పాటు అన్నమాట నేను మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ నెలలోనే దాన్ని అందుకున్న జగన్మోహన్ రెడ్డి నాటకీయంగా ఒకసారి మాత్రం ఆ మాట మాట్లాడి వదిలేశారు. ఆ తప్పుకు ఆయన ఆయన పార్టీ రాజకీయంగా ఎప్పటికీ మూల్యం చెల్లించుకుంటూనే ఉంటుంది. మూల్యం చెల్లించక తప్పదు నిర్లక్ష్యానికి. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అని మ్యాకియవెల్లి అనుకుంటా అన్నట్టున్నాడు రాజకీయ తాత్వికుడు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.